ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 35వ శ్లోకం. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యథో మయి. అర్జునుడు ఒక విధమైన మోహంలో, భ్రమలో ఉన్నాడు. వీళ్ళంతా నావాళ్ళు, వీళ్ళందరినీ నేను ఎలా చంపాలి అనే మోహంలో ఉన్నాడు. కాబట్టి అర్జునుడు తెలుసుకోవలసిన జ్ఞానం గురించి చెబుతున్నాడు పరమాత్మ. ఏది నీవు తెలుసుకుంటే మరలా ఇటువంటి మోహంలో పడవో, ఏది తెలుసుకుంటే అన్ని ప్రాణుల్లో ఉన్న ఆత్మను నీలో నాలో చూడగలవో అట్టి జ్ఞానమును మంచి గురువుకు శుశ్రూష చేసి తెలుసుకో అని ఉచిత సలహా ఇస్తున్నాడు పరమాత్మ. ఇక్కడ జ్ఞానము వలన కలిగే లాభాలను వివరిస్తున్నాడు. మొదటిది, జ్ఞానం కలిగినందువలన అప్పటి వరకు ఉన్న మోహం పోతుంది. సమస్త ప్రాణికోటిని తనలో చూడగలడు. అంటే సమత్వ భావన కలుగుతుంది, భేద భావన ఉండదు. నువ్వు నేను అనే భావన అంతరిస్తుంది. మనకు చూడటానికి కళ్ళు ఉన్నాయి, ఎందుకు? చూచి నడవటానికి, గోతిలో పడకుండా ఉండటానికి. అలాగే జ్ఞానం ఉన్నదానికి లక్షణం మోహంలో పడకుండా ఉండటానికి. ఈ ప్రాపంచిక విషయములు, విషయ వాంఛలు అన్నీ అసత్యములు, ఒక్క పరమాత్మయే సత్యము. ఇదే ప్రాథమిక జ్ఞానము. ఇటువంటి జ్ఞానము కలవాడు ప్రాపంచిక వస్తువులను చూసి వాటి మోహంలో పడి ఇవన్నీ నావి, ఇవి లేకపోతే నేను బతకలేను, వీటిని నేను ఎలాగైనా సరే పొందాలి అని అనుకుంటాడు. మోహం మామిడికాయ మొదట ఒగరుగా ఉంటుంది, తరువాత పులుపుగా ఉంటుంది, బాగా పండిన తర్వాత తీయగా ఉంటుంది. మామిడి పండు పూర్తిగా పండిన తరువాత పూర్వపు ఒగరు పులుపు మాయం అవుతాయి. అలాగే జ్ఞానం కలిగిన దానికి లక్షణం అజ్ఞానం, అవివేకం పోవాలి. ఈ ప్రపంచం అంతా మాయ అని తెలుసుకోవాలి. ప్రాపంచిక విషయములను వదిలిపెట్టి చిత్తమును పరమాత్మ వైపు మళ్లించాలి. ఇప్పటి వరకు అర్జునుడు వీరంతా నా వాళ్ళు, వీరిని ఎలా చంపడం అని అనుకుంటూ తన కర్తవ్యమును మర్చిపోయాడు. వీరు వేరు, వీరి ఆత్మలు వేరు, వీరి శరీరాలు మాత్రమే చంపబడుతున్నాయి, కానీ వీరి ఆత్మలు కాదు అనే జ్ఞానాన్ని పొందమంటాడు కృష్ణుడు. ఈ కాలంలో కూడా చాలామంది మేము జ్ఞానులము, మీకంతా జ్ఞానబోధ చేస్తాము అని అంటుంటారు. అటువంటి వారు కూడా ప్రాపంచిక విషయములలో మునిగి తేలుతుంటారు. అటువంటి వారి జ్ఞానము ఒకరికి చెప్పటానికి కానీ వారు ఆచరించటానికి కాదు. దానినే దాంపిక జ్ఞానము, మిడిమిడి జ్ఞానము అంటారు. వారు జ్ఞానులు కారు, అజ్ఞానులు అని భగవంతుడు చెబుతున్నాడు. శుష్క వేదాంతములు వల్లించేవారు జ్ఞానులు ఎన్నటికీ కాలేరు. వారి వేదాంతము ఉపన్యాసములకే పరిమితము. కాబట్టి జ్ఞానము అని పిలిపించుకునే వాళ్ళు ముందు తాను చెప్పే వేదాంతాన్ని అర్థం చేసుకోవాలి, ఆచరించాలి, తరువాత ఇతరులకు బోధించాలి. భగవద్గీత ఎక్కువగా ఆచరణకే ప్రాధాన్యం ఇచ్చింది, కేవలం శాస్త్ర జ్ఞానమునకు కాదు. కాబట్టి జ్ఞానము కొరకు సాధన చేసి జ్ఞాని అయిన వాడు ముందు కామమును, క్రోధమును, లోభమును జయించాలి. ఆత్మ గురించిన జ్ఞానమును పొందాలి. ఒకరికి చెప్పే ముందు తనకు తాను ఆత్మశోధన చేసుకోవాలి. తనలో ఇంకా ఏమైనా లోపాలు ఉంటే వాటిని వెంటనే నిర్మూలించాలి. అప్పుడే అతడు జ్ఞాని అవుతాడు. జ్ఞాని అయ్యాడు అన్నదానికి లక్షణం ఏమిటంటే తనలో ఉన్న ఆత్మ ఇతరులలో ఉన్న ఆత్మ ఒకటే అని తెలుసుకోవటం, అందరూ సమానమే అని తెలుసుకోవటం, సమత్వ భావన కలిగి ఉండటం. నేను వేరు, నీవు వేరు, నాకంతా తెలుసు, నీకేమీ తెలియదు అని అనుకున్నంత వరకు ఎవరూ జ్ఞాని కాలేరు. అంతేకాకుండా ఈ సమస్త జగత్తును జ్ఞాని తనలో చూడగలడు. మనస్సును ఆత్మయందు లీనం చేయగలడు, ఆత్మానందాన్ని పొందగలడు. అంతే జ్ఞాని. జ్ఞాని యొక్క తరువాతి లక్షణము భగవంతుని తనలో ఆపాదించుకోవటం, తనలో దైవాత్మను ఆపాదించుకోగలగటం. నేనే భగవంతుడు అనే, భగవంతుడే నేను అనే తాదాత్మ్య స్థితికి రావటం. అంటే నేను భగవంతుడిని, అందరూ నన్నే పూజించండి అని అహంకరించటం కాదు. తనలో ఆత్మ ఉంది, ఆత్మ వేరు, శరీరం వేరు నాలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మ అంశయే అని జ్ఞానం కలగాలి. కానీ అహంకారం కాదు. అంతే ద్వైత భావన వదిలిపెట్టి అద్వైత భావన పెంపొందించుకోవాలి. ఆ భావన కలిగిన వాడే గురువు. ఈ శ్లోకంలో మోహము అనే పదము వాడారు. మోహము అంటే రెండు విషయముల గురించి సందిగ్ధత, ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో తెలియని తనము. అది కుదరదు, అమ్మో ఇది కూడా కుదరదు, మరి ఎలాగా అనే వ్యాకులత, దీనినే మోహము అంటారు. ఇది ప్రతి మానవుని జీవితంలో అనునిత్యము కలుగుతూ ఉంటుంది. ఆ కారణంగా మనం మన నిర్ణయాలను తొందరగా తీసుకోలేము, దాట వేస్తుంటాము, నానబెడతాము. దానితో సమస్య జటిలం అవుతుంది. ఎందుకంటే కాలం మన కోసం ఆగదు. కాబట్టి తన తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకోవటం మానవ కర్తవ్యం. చాలామంది తప్పు నిర్ణయాలు తీసుకొని జీవితాలను కష్టాల పాలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే సరైన నిర్ణయం తీసుకోవటానికి అవసరమైన వివేకము, జ్ఞానము, అవగాహన లేకపోవటం వలన. కాబట్టి ప్రతి మానవుడు ముందు వివేకము, జ్ఞానము, బుద్ధి, విచక్షణ శక్తిని పెంపొందించుకోవాలి. కొంతమందికి ఇవన్నీ ఉన్నా పొరపాట్లు చేస్తుంటారు. అదే అర్జునుడు చేస్తున్నాడు. మనం ఉన్నదాన్ని ఉన్నట్టు దాన్ని స్వస్వరూపంతో చూడగలగాలి, కానీ మోహంతో కాదు. అప్పుడు ఎటువంటి పొరపాటు నిర్ణయాలకు అవకాశం లేదు. శరీరం వేరు, ఆత్మ వేరు అని కాకుండా ఈ శరీరమే నేను అనే మోహంలో పడటం వలన అర్జునుడు నేను యుద్ధం చేయను, సన్యాసం తీసుకుంటాను అని పొరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఈ శ్లోకంలో మరొక విషయం కూడా చెప్పారు. నీలో నాలో అందరిలో ఉన్న ఆత్మ ఒకటే, వేరు వేరు కాదు అని తెలుసుకుంటావు అని అన్నాడు. అంటే నీవే పరమాత్మ, ఆ పరమాత్మే నీవు అనే విషయాన్ని బోధిస్తున్నాడు. దీనినే జీవేశ్వర ఐక్యము అని కూడా అంటారు. హరే కృష్ణ.